Rarandoi Ammamma Intiki మేము కాణిపాకము సేవకు వచ్చాము. కాణిపాకంలో ఆ వినాయక స్వామి గుడి పక్కనే ఉన్న శివాలయంలో శాకాంబరి ఉత్సవం జరుగుతుంది. ఈ కూరగాయలు ఇవన్నీ గుచ్చటానికి ఇక్కడికి వచ్చాము. ఉదయం టెంపుల్లో చేసాము సేవ. ఇంక ఇప్పుడు ఈ శాకాంబరి ఉత్సవంలో కూడా పాల్గొంటున్నాము. ఇవన్నీ చూడండి, కూరగాయలు అసలు ఎంత అందంగా కట్ చేసి అలంకరిస్తున్నారు. ఇదిగో ఇటు మా వాళ్ళు కూడా ఉన్నారు, ఉండండి చూపిస్తా. మొక్కజొన్న కండలు, క్యాబేజీలు, అన్ని రకాల కూరగాయలు, అవన్నీ కూర దోశ, వంకాయలు. ఇదిగో మా వాళ్ళంతా మా బృందం. ఏదండి ఒకసారి ఇటు చూడండి,
హాయ్ చెప్పండి సుభాషిణి గారు. హాయ్.
వీళ్ళంతా మా వాళ్ళు. మరి నన్ను ఎవరు తీస్తారు? మీరు తీస్తారా?
ఆ లక్ష్మి గారు.
వచ్చిద్దులు. అదిగో మా వాళ్ళు బీరకాయలు కడుతున్నారు. ఎలాగా పూలు మాల కట్టినట్టు గట్టిగా జుట్టి పూలు మాల కట్టినట్టు అదిగో అలా కట్టి మెలికేస్తే సరిపోద్ది.
ఇదిగోండి ఇలా ఉంది కదా.
చిన్నగా పోయండి, ఇరిగిపోతున్నా
ఇంత బారొద్దండి, ఇదిగో ఇంత చాలు.
అవి.
ఇటు చూడండి, ఇటు చూడండి, హాయ్ చెప్పండి. రారండోయ్ అమ్మమ్మ గారింటికి తనేనండి ఓనరు. మీరు ఎప్పుడు కనిపించరు కదా మామూలుగా. ఇటు చూడండి ఏమండి,
మిమ్మల్ని
మీరే మీరే మీ పేరేంటి? సుభాషిణి గారు హాయ్. ఇటు కట్ చేయమంటారా ఇంకా?
చెయ్యి కాపేసి. ఏమండి
నా పేరు జానీమ్మా.
జానకిన జాని, ఇప్పుడు మీరేసేది ఏ అవతారం?
జానీ. ఇది ముత్యాలమ్మ.
ఎవరు?
ముత్యాలమ్మ.
ముత్యాలమ్మ.
ఉమ్.
ఇది మత్స్య అవతారమా?
వినాయకుడు, ఈయన కూడా గణేషే. వెంకటేశ్వర స్వామి, నాగు, శివలింగం, పానవట్టం. ఇవన్నీ కూరగాయలు కట్ చేసి పువ్వుల్లాగా అన్ని కూరగాయలతోనే రకరకాలుగా ఆ తొడుములతో పువ్వులు చూడండి ఎలా తయారు చేశారు. క్యారెట్ క్యారెట్తో చేశారు. ఇవన్నీ చూడండి, దోసకాయలు, సొరకాయలు, అన్ని రకాల కూరగాయలు, అరటి పువ్వులు, ఇవి వంకాయలు భలే చేస్తున్నారు.